హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే తిరుమలలో ఇప్పుడు మేము భోజనం అన్నప్రసాదం దగ్గర తినేసి బయటకు వస్తున్నాం. బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ షాప్ ఉంది చూడండి. ఈ షాప్లో అయితే ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే ఇక్కడ ఏం అమ్ముతున్నారు అంటే టీటీడీ వాళ్ళు అంటే స్వామికి సంబంధించిన సోప్స్, అలాగే పిడకలు, సాంబ్రాణి అన్నీ అమ్ముతున్నారండి. ఇక్కడ ఆవు పేడతో చేసిన పిడకలండి, అది గుర్తుపెట్టుకోండి. ఆవు పేడతో చేసిన పిడకలను ఒక కవర్లో వేసి సపరేట్గా అమ్ముతున్నారు.
కడ్డీలు, పిడకలు అన్నీ ఇక్కడే అన్నమాట.
అలాగే సాంబ్రాణి అమ్ముతున్నారు. చాలా లిక్విడ్స్ ఉన్నాయి, ఆయిల్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఫేస్ ప్యాక్స్ అమ్ముతున్నారు. తర్వాత సోప్ కూడా నేను కూడా తీసుకున్నాను. ఆ ప్రోడక్ట్స్ అయితే మీకు చూపిస్తాను. సోప్ అయితే మనకి బ్యాక్ అంటే ఫేస్ మీద బ్లాక్గా ఏదన్నా మచ్చలు గిచ్చలు ఉన్నా కానీ చాలా క్లియర్ అవుతాయంట. వాళ్ళు క్లియర్గా చెప్పి మరీ ఇస్తున్నారు.
ఇవిగోండి మేము తీసుకుంది. ఇది సోప్ తీసుకున్నాము, 90 రూపీస్ అనమాట ఈ సోపు. చూసారు కదా, ఇదండి 90 రూపీస్. తర్వాత ఇవి మేము ఇవి తీసుకున్నాము, రెండు ఇవి, ఇది ఒకటి తీసుకున్నాము, ఇవి మూడు తీసుకున్నాము. ఇదిగోండి పిడకలు, అక్కడ ఆవు పేడతో చేసిన పిడకలు చెప్పాను కదా ఇంతకుముందు. ఇవిగోండి, ఇది సగం కట్ చేసి మేము నుప్పు చేసుకొని సాంబ్రాణి కూడా ఇచ్చారు, సాంబ్రాణి కూడా చూపిస్తాను. దీన్ని వేసి దాని మీద సాంబ్రాణి వేసుకోవాలి. చాలా మంచి స్మెల్ ఉంది సాంబ్రాణి, ఇల్లంతా బాగా మంచిగా స్మెల్ వస్తుంది. అలాగే దోమలు కూడా లేవన్నమాట. ఇది ఒకటి, ఈ మొత్తం వచ్చి 100 రూపీస్ అన్నమాట. 10 ఉంటాయి దీంట్లో, 10 అవునండి 10 ఉంటాయి. కొంచెం ఒకటి వాడాను. ఇవి సాంబ్రాణి చూపిస్తాను. ఇదిగోండి సాంబ్రాణి వాడాను అనమాట. ఇదిగోండి, ఇదిగో చూడండి రేటు 100 రూపీస్ అనమాట. ఇది ఒక 100, ఇది ఒక 100. ఇది నుప్పు చేసుకొని బౌల్లో వేసుకుని నుప్పు చేసుకొని ఇది పైన ఇలా వేసేసుకుంటే రూమ్ అంతా పెట్టుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ షాప్లో ఇవన్నీ దొరుకుతున్నాయి. ఈసారి మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ట్రై చేయండి తీసుకోవడానికి, చాలా బాగుంది. దోమలు లేవు, ఇల్లంతా మంచి ఫ్లేవర్ వస్తుంది నైట్ అంతా. మీరు ఈవినింగ్ 6కి 5:30 అట్లా 6కి అలా వేశారంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది 100 అని చెప్పాను, 100 కాదండి, చూడండి 120 అనమాట. ఇది 10 పీసెస్ ఉంటాయి. ఆవు పేడతో చేసిందనమాట ఈ పిడకలు, ఆవు పేడతో చేసినవి.
ఇంట్లో కూడా మంచిది కాబట్టి తీసుకున్నాము ఇవన్నీ. ఇదిగోండి, నేను ఇది తెచ్చుకున్నాను. ఇది పిడకలు దీంట్లో వేసి కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం వేసేసుకొని అంటించుకొని అది నొప్పి వచ్చేస్తుంది. బాగా కాలిపోయి ఈ పిడక బాగా కాలి చిన్న చిన్న ముక్కలు చుంచుకుని వేసుకోవాలి. బాగా కాలి దాంట్లో బొగ్గులాగా అయి ఉంటుందన్నమాట. అప్పుడు మనం ఈ సాంబ్రాణి పైన వేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, ఈసారి స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రొడక్ట్స్ అన్నీ అయితే మనకి కర్పూరం సాంబ్రాణి కడ్డీలు అమ్మే దగ్గర అయితే దొరకదు, అంటే లడ్డూస్ కౌంటర్ దగ్గర అయితే దొరకవు. ఇక్కడ మనం అన్నప్రసాదం దగ్గర నేను చూపించాను కదా, అక్కడి నుంచి వచ్చే దగ్గర అయితే మాత్రం ఇవన్నీ ఉంటాయి. అక్కడ మీరు చూసి తీసుకోవచ్చు అన్నమాట. ఈసారి ట్రై చేయండి. Thank you so much.